మార్చి 1 తారీఖు రోజు అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్రంలో ఒక పేరుగాంచిన ఒక వ్యక్తిని ఒక పార్టీ బహిష్కరించడం జరిగింది. అంటే మెడలు బట్టి బయటికి గెంటేయడం జరిగింది. ఎందుకు బయటికి గెంటేయడం జరిగింది మరి అంటే, తను ఒక పార్టీలో ఉంటూ ఆ పార్టీని లైన్స్ క్రాస్ చేస్తూ, ఒక రాజకీయ పార్టీ అన్నప్పుడు అన్ని కులాలని అన్ని వర్గాలను కలుపుకొని పోయేది ఒక రాజకీయ పార్టీ. అందులో ఒక వర్గం తక్కువ ఒక వర్గం ఎక్కువ అని కాదు. ఏ రాజకీయ పార్టీ అయినా అన్ని కులాలని అన్ని వర్గాలని అన్ని మతాలని కలుపుకొని పోవాల్సిందే. కానీ అలాంటి ఒక నేషనల్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ ఒక కులాన్ని ఒక వర్గాన్ని మాత్రమే ఏలెత్తి చూపుతూ ఒక వర్గం కోసమే పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ బహిష్కరించడం జరిగింది. మరి వెంటనే బహిష్కరించారా లేకపోతే తనకి ఏమైనా నోటీసులు ఇచ్చారా అంటే ఎస్, తనకి ఫిబ్రవరి 2, 2025 నాడు షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. వారం రోజుల్లో అంటే 12 తారీఖు ఫిబ్రవరి 2025 వరకు ఆ యొక్క షోకాజ్ నోటీస్ మీద ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిందిగా పార్టీ కమిటీ కోరడం జరిగింది. కానీ తను ఆ పార్టీకి ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా అలాగే తన పని విధానాన్ని కొనసాగిస్తున్నప్పటికీ 12 తారీఖు ఇచ్చినటువంటి డెడ్ లైన్ అయిపోయినప్పటికీ ఫిబ్రవరి చివరి అంటే 28 తారీఖు వరకు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి కానీ టీపీసీసీ కానీ వెయిట్ చేసేయడం కూడా జరిగింది. కానీ అప్పటి వరకు ఈ యొక్క బీసీ వాదాన్ని నడుపుతున్న తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. కాబట్టి కొత్తగా నియమించినటువంటి ఏఐసిసి కమిటీ ఇన్ఛార్జ్ గారు మీనాక్షి నటరాజన్ గారు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క పని విధానాన్ని, అందులో ఉన్నటువంటి సభ్యుల పని విధానాన్ని, నాయకుల పని విధానాన్ని పునరావృతం చేస్తున్నప్పుడు ఈ యొక్క మల్లన్న ఒక పని విధానం, తను చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అన్యాయాన్ని ఆమె పసిగట్టి, చల్ ఇలాంటి వాళ్ళు పార్టీలో ఉంటే ఎప్పటికైనా పార్టీకి చెడు జరుగుతుంది, ఇలాంటి వారి వల్ల పార్టీకి ఎలాంటి లాభం చేకూరదు, కాబట్టి తన స్వలాభం కోసము పార్టీని వేరే దిశగా తీసుకెళ్ళడం జరుగుతుంది, కాబట్టి ఇలాంటి వాళ్ళు పార్టీలో ఉండాల్సిన అవసరం లేదు, అసలు ఇలాంటి వాళ్ళు పార్టీలో ఉండకూడదు కూడా అని చెప్పేసి మెడలు బట్టి నటరాజన్ గారు బయటికి గెంటడం జరిగింది. అంటే సస్పెన్షన్ లెటర్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ సస్పెన్షన్ లెటరే ఇగో ఇదండి, ఇది మీకు చదివి వినిపిస్తాను, ఇది చదవండి. Telangana Pradesh Congress Committee, Doctor G Chinna Reddy, former minister and chairman DAC, suspension order by Teenmar Mallanna. Teenmar మల్లన్నకి suspension order release చేయడం జరిగింది వాళ్ళు. ఎప్పుడు ఇది అంటే మార్చి 1 తారీఖు 2025 నాడు. అంటే తనకి దాదాపుగా ఎప్పుడు షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది, 5వ తారీఖు ఫిబ్రవరి నాడు ఇవ్వడం జరిగింది. అంటే 23 రోజులు తీన్మార్ మల్లన్నకి వీళ్ళు టైం ఇవ్వడం జరిగింది. అప్పటి వరకు తనకున్న అహంకారం ద్వారా, తనకున్నటువంటి ఈగో ద్వారా నేనేంటి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది నా వల్ల కాదు, నేనెందుకు వాళ్ళకి ఇవ్వాలి అనేది తన ఒక ఈగో హర్ట్ అయ్యి, లేదా ఈగో హర్ట్ అవ్వడమో లేకపోతే ఇంకేదన్నా తను ఫీల్ అయ్యో ఎక్స్ప్లెనేషన్ లెటర్ ఇవ్వడం లేదు, ఇవ్వలేదు. కాబట్టి ఈ యొక్క సస్పెన్షన్ లెటర్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది, సస్పెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి మీ అందరికీ ఇది ఒకసారి చదివి వినిపిస్తుంది. The disciplinary action committee of TPCC has served show cause notice to you on 5th February 2025 for indulging in anti-party activities and asked you to submit your explanation on or before 12th February 2025. But the DAC has not received your explanation so far, and again you are continuing your trading against the Congress party repeatedly. అంటే నీకు ఆల్రెడీ ఒకసారి షోకాజ్ నోట్ ఇచ్చినాం, అయినా కూడా నీ యొక్క నువ్వు పని విధాన్ని మానుకోకుండా మళ్ళీ నువ్వు అదే కొనసాగిస్తున్నావు కాబట్టి నీకు సస్పెన్షన్ లెటర్, నిన్ను పార్టీ నుంచి తొలగిస్తున్నావు అని చెప్పి, hence the disciplinary action committee has decided to suspend you from the Congress party, keeping in view of your anti party activities. అంటే నీ యొక్క పని విధానాన్ని మేము చూస్తున్నప్పటికీ, నీకు షోకాజ్ నోటీస్ ఇచ్చినప్పటికీ నువ్వు ఎలాంటి భయభక్తులు లేకుండా కాంగ్రెస్ పార్టీని పక్కదోవ పట్టిస్తూ, నువ్వు ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక పదవిలో, ఎమ్మెల్సీ పదవిలో ఉంటూ నువ్వు కాంగ్రెస్ పార్టీ యొక్క లైన్స్ను క్రాస్ చేస్తూ నువ్వు ఒక వాదాన్ని తీసుకెళ్తున్నావు కాబట్టి, నువ్వు పార్టీకి విరుద్ధంగా పనిచేస్తున్నావు కాబట్టి నిన్ను పార్టీ నుంచి తొలగిస్తున్నాము, మెడలు బట్టి బయటికి గెంటేస్తున్నావు అని చెప్పి ఒక సస్పెన్షన్ ఆర్డర్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈసారి షోకాజ్ నోటీస్ ఇచ్చారు, తన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు, సస్పెన్షన్ చేశారు. సరే, ఇవన్నీ పక్కన పెడితే మరి ఇప్పుడు తీన్మార్ మల్లన్న ప్రయాణం ఎటువైపు? ఇది క్వశ్చన్ మార్క్ తెలంగాణ రాష్ట్రంలో. ఇది అన్ని రాజకీయ పార్టీలకు క్వశ్చన్ మార్క్ లాగా ఉంది. ఇప్పుడు ఎటువైపు? దీన్ని ఇంకో విధంగా కూడా చూసుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ షోకాజ్ నోటీస్ ఇచ్చింది వాస్తవమే, సస్పెన్షన్ లెటర్ ఇచ్చింది వాస్తవమే, మనకు బయట ఫిజికల్గా కనిపిస్తున్నాయి, రెండు కనిపిస్తున్నాయి సమాజానికి. కానీ మరి దీంట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తీన్మార్ మల్లన్న గారు ఏమైనా వీళ్ళిద్దరూ పొలిటికల్ డ్రామా ఆడుతున్నారా? పొలిటికల్ డ్రామా ఏమన్నా ఆడుతున్నారా తెలంగాణ సమాజంతో? అంటే టీడీపీలో ఒకప్పుడు రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గురువు గారు, అంటే చంద్రబాబు శిష్యుడే ఈ రేవంత్ రెడ్డి గారు. మరి 2028లో టీడీపీని తెలంగాణలో అధికారంలో తీసుకురావడానికి రేవంత్ రెడ్డి తీన్మార్ మల్లన్నతో ఆడిస్తున్న ఒక ఆట ఏమైనా ఇదేమైనా కావచ్చేమో, అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే తీన్మార్ మల్లన్న ఒక ఫేమ్ ఉన్న లీడర్ తెలంగాణ రాష్ట్రంలో, రేవంత్ రెడ్డి గారు ఒక ఫేమ్ ఉన్న ముఖ్యమంత్రి. ఇప్పుడు ఒక రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధిష్టానం ముఖ్యమంత్రి. మరి వీళ్ళిద్దరు కలిసి ఏమైనా పొలిటికల్ డ్రామా ఆడుతున్నారా?
అంటే ఇప్పుడు తీన్మార్ మల్లన్న గారు సరే ఆయన టీడీపీకి పోయినా లేకపోతే రేవంత్ రెడ్డి గారు ఆడే ఆటలో కీలుబొమ్మ అయినా ఏదైనా అయినప్పటికీ మరి ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఆయన ప్రయాణం ఎటువైపు, ఎటు పోబోతున్నాడు? ఇప్పుడు తను వాడనటువంటి రాజకీయ పార్టీ లేదు తెలంగాణలో, వాడనటువంటి వాదము లేదు. ఆర్టీఆర్ అన్నాడు, 7200 అన్నాడు, బీజేపీకి పోయిండు. బీజేపీ కంటే ముందు ఎస్సీ వాదం అన్నాడు. ఎస్సీ వాదం తర్వాత తను జైలుకి వెళ్ళినప్పుడు బీజేపీలో జాయిన్ అయ్యాడు. అరవింద్ అన్న జాయిన్ చేపిస్తే బీజేపీ తర్వాత బీఆర్ఎస్లో కాళ్ళు మొక్కిండు. వీటన్నిటికంటే ముందే బీఆర్ఎస్లో ఒప్పందాలు జరుగుతున్నాయి అవన్నీ, కానీ కుదరక తను అనుకున్నటువంటి రీచ్ అక్కడ అవ్వలేక తను పోలేకపోవడం జరిగింది. సో తర్వాత బీజేపీ, తర్వాత కాంగ్రెస్లో 2 సార్లు కోదండరామరెడ్డి పార్టీకి పోతీవి, మళ్ళీ ఇప్పుడు బీసీ వాదాన్ని మోస్తున్నావు. ఇప్పుడు నీకు తీన్మార్ మల్లన్నకి మిగిలింది ఏంటంటే తెలంగాణలో ఒకటి బీసీ వాదాన్ని మోస్తాడా, లేదా టీడీపీలోకి పోతాడా, లేదా ఎస్సీ బీసీ వాదాన్ని మోస్తున్నాడు కాబట్టి బహుజన సమాజ్ పార్టీ పోతాడా? ఇప్పుడు మిగిలింది తనకి ఏంటంటే బీసీ వాదాన్ని మోయడం, లేదా తన సొంత పార్టీ పెట్టడం, లేదా బహుజన సమాజ్ పార్టీకి పోవడం, లేదా రేవంత్ రెడ్డి ఆడుతున్నటువంటి ఆటలు టీడీపీలోకి పోయి రాష్ట్ర అధ్యక్ష పదవి తీసుకొని బీసీని టీడీపీలోకి ఇన్వాల్వ్ చేయడమా? ఈ నాలుగు తన ముందున్న ప్రణాళిక. ఇప్పుడు మరి నాలుగు ఇట్లలో ఎటు పోయినా తెలంగాణ సమాజం తనను గుర్తిస్తుందా, తన వెంట నడుస్తుందా అంటే 100% నీతి నిజాయితీగా నిక్కసుగా రాజకీయం చేసేటువంటి ఏ రాజకీయ నాయకులు కావచ్చు, ఏ కుల సంఘ నాయకులు కావచ్చు, తీన్మార్ మల్లన్నని నమ్మేటువంటి ప్రసక్తి లేదు తెలంగాణ రాష్ట్రంలో, ఈ సమాజంలో. ఎందుకు అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే ఆర్టీఆర్ అని చెప్పి మోసం చేసినావు, ఎస్సీ వాదం అని చెప్పి ఎస్సీని తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీలు అంటే దళితులు తీన్మార్ మల్లన్నని నమ్మే రోజులు లేవు, ఇక రావు కూడా. ఇప్పుడు బీసీలను కూడా అదే విధంగా ఎస్సీల్ని ముందల పెట్టి కొన్ని లక్షల రూపాయలు సంపాదించిండు. ఇప్పుడు బీసీలని మొన్న వరంగల్ సభలో బీసీ యుద్ధ గర్జన సభలో, అది యుద్ధ గర్జన యుద్ధ పేరు సభ, అందులో బీసీల దగ్గర డబ్బులు లేక ఏమని మేము అనుకుంటే హెలికాప్టరే కొంత, విమానాలే కొంత అన్నాడు. అంటే మళ్ళీ ఈ ప్రణాళిక ఏమన్నా వేసి బీసీని రెచ్చగొట్టి మళ్ళీ ఛాయ్ పైసలు లాగా ఏదో ఇప్పుడు కారు పైసలు అని అడిగి మళ్ళీ ఇప్పుడు ఏమన్నా హెలికాప్టర్ కూడా ప్రయత్నం ఏమైనా చేస్తున్నాడు, కొన్ని కోట్లు వసూలు చేసి. కాబట్టి బీసీలు కూడా ఇప్పుడు అంటే నీతి నిజాయితీగా రాజకీయ అవగాహన ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా ఇప్పుడు తెలంగాణలో తీన్మార్ మల్లన్నని నమ్మేటువంటి పరిస్థితి లేదు ఇక. కాబట్టి తను రాబోయే ప్రణాళిక ఏంటి, లేదా రేవంత్ రెడ్డి గారు చెప్పేటువంటి ప్రణాళికను ఇక్కడ అమలు చేస్తాడా, లేకపోతే తిను సొంతంగా పార్టీ పెడతాడా, లేకపోతే బహుజన ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ గారు కూడా బహుజన సమాజ్ పార్టీ దళితులు అని చెప్పి బహుజన సమాజ్ పార్టీకి వెళ్ళి మళ్ళీ ఏ వర్గాన్నైతే తను అభిముఖంగా యుద్ధం చేసి మళ్ళీ అదే వర్గంలోకి తను వెళ్ళి వాళ్ళ బానిసగా మారిపోయాడు. మరి తీన్మార్ మల్లన్న కూడా బహుజన సమాజ్లో పార్టీలోకి పోయి బహుజన్ని రాజ్య సింహాసనం ఎక్కిస్తాడా, లేకపోతే మళ్ళీ 2-3 సంవత్సరాలు అందులో పనిచేసి మళ్ళీ అదే అగ్రవర్ణాల కాళ్ళ కింద బానిస అవుతాడా అనేది కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం. కానీ ఇది అంతిమంగా అయితే తీన్మార్ మల్లన్న ఎటు పోయినా ఏ సమాజానికి న్యాయం చేయలేడు. ఇది మాత్రం 100% క్లియర్ కట్గా కనిపిస్తుంది మన తెలంగాణ సమాజంలో తీన్మార్ మల్లన్న ద్వారా. ఎందుకు అంటే కొన్ని సంవత్సరాల కింద అంతకుముందు ఎస్సీ వాదాన్ని ఎత్తుకున్నాడు, ఇప్పుడు బీసీ వాదాన్ని మోస్తున్నాడు. అంతకుముందు బీజేపీలోకి పోయిండు, అక్కడి నుంచి బీజేపీ పార్టీలోనే ఉంటూ బీజేపీని తిట్టిండు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ని తిట్టిండు. బీఆర్ఎస్లో పోదాం అనుకున్నాడు, కానీ అక్కడ ఫలితాలు ఆ యొక్క కుదరలేకపోవడం వల్ల బీఆర్ఎస్లో పోకపోవడం జరిగింది. ఎంత గమ్మత్ చూడండి, తనకున్న వ్యవస్థ, తనకున్న ఒక మీడియా వ్యవస్థ మొన్నటిదాకా తిట్టినటువంటి బీఆర్ఎస్ని తను ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించి గద్దె తెచ్చినటువంటి బీఆర్ఎస్లో ఉన్నటువంటి కేటీఆర్ని, హరీష్ రావుని, కవితని ఎన్ని తిట్లు తిట్టారో తిట్టని తిట్లు తిట్టకుండా మళ్ళీ తనకి సస్పెన్షన్ వచ్చిన తెల్లారి నుండే తనకున్నటువంటి మీడియా టీముతోటి, అక్కడ మీడియా ముందు మాట్లాడేటువంటి ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులతోటి కేటీఆర్ గారిని, హరీష్ గారిని, కవిత గారిని అసలు ఆ పొగడ్తలు ఎంతగానో పోగుతుంది అంటే తీన్మార్ మల్లన్న కావచ్చు, వాళ్ళ టీం కావచ్చు, ఏదైనా కావచ్చు, తనకి అనుకూలంగా ఎటు ఉంటే అటు ప్రయాణం చేసే వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు. అంటే ఏ వానకు ఆ వాన గొడుగు బట్టే వ్యక్తి. మరి ఇప్పుడు ఈయన ఏంటి, ఈయన సిద్ధాంతం ఏంటి? ఇప్పుడు తన రాజకీయ పార్టీ పెట్టి అన్ని కులాల్ని కలుపుకోయేంత క్యాపబిలిటీ ఉందా? ఎస్సీని మోసం చేసినావు నువ్వు, పార్టీ పెట్టిన ఎస్సీలు వచ్చే ఠికానా లేదు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో. బీసీని నీకు 70% 80% నేను నమ్మే వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో. మరి ఎటు నీ ప్రయాణం, ఎటు పోతుంది నీ ప్రయాణం? అంటే 100% తీన్మార్ మల్లన్న గారు టీడీపీలోకి పోయే అవకాశం ఉంది, లేదా బహుజన సమాజ్ పార్టీలోకి పోయే అవకాశం ఉంది. బీజేపీలోకి రానివ్వరు, కాంగ్రెస్లోకి రానివ్వరు, బీఆర్ఎస్లోకి పోయి కాలు పట్టుకుంటే మరి ఏమైనా వాళ్ళు కనికరిస్తే మరి అవకాశం అయినా కలిపి వచ్చేమో, అది మనకి అంత చెప్పలేము కూడా వాళ్ళని. ఎందుకంటే వాళ్ళు ఇన్ని 10 ఏళ్ళ నుంచి వాళ్ళని తిట్టని తిట్లు తిట్టకుండా ఉండడం జరిగింది. వాళ్ళని ఆ కల్వకుంట్ల ఫ్యామిలీని కానీ, లేకపోతే బీఆర్ఎస్ టోటల్ బీఆర్ఎస్ పార్టీని మొత్తం ప్రధాన ప్రతిపక్ష పార్టీ పోషించింది తీన్మార్ మల్లన్న మీడియా ద్వారా. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్లో కూడా మరి వాళ్ళు వాళ్ళ కమిటీ నిర్ణయించుకొని తీసుకోవాలనుకుంటే తినుపోయి ఒప్పందాలు కుదుర్చుకుంటే ఏమైనా అవకాశాలు కల్పించాం బీఆర్ఎస్లో. కానీ ఇప్పుడు తిను మాత్రం 100% కొత్త పార్టీ పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి, లేదంటే టీడీపీలో పోయే అవకాశాలు ఉన్నాయి, బీఎస్పీ పార్టీలో పోయే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? మరి ఎందుకు ఈయన సస్పెన్షన్, ఎందుకు బీసీ వాదాన్ని మోస్తున్నాడు అంటే తిను కాంగ్రెస్ పార్టీలో మినిస్టర్ పదవి ఆశిస్తే ఇవ్వకపోవడం వల్ల బీసీ వాదాన్ని మోసాడా, లేకపోతే ఒక పార్టీలో ఉంటూ నేను ఒక బీసీ వాదాన్ని మోసి 2028లో ఒక పార్టీని పెట్టి బీసీ ఓట్లన్నీ మొత్తం నేనే దక్కించుకొని మున్నూరు కాపు నుంచి నేనే ముఖ్యమంత్రి అవ్వాలని ఒక బలమైన కోరిక పెట్టుకొని పనిచేశాడా అనేది కూడా తెలంగాణ బీసీ ప్రజలు ఆలోచించాల్సిన విషయం 100% ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ సమాజం తీన్మార్ మల్లన్నని నమ్మే పరిస్థితిలో లేదు, నమ్మబోదు కూడా. అంటే తన మాట దురుసు వల్ల, తన మాట మాట్లాడడం వల్ల, తన యొక్క ఈగో వల్ల, తన యొక్క యాటిట్యూడ్ వల్ల తనని తెలంగాణ సమాజమే రాబోయే రోజుల్లో బహిష్కరించబోతుంది. తను ఎక్కడ పోతే అక్కడ తరిమి తన్నబోతున్నారు తెలంగాణ సమాజం. ఎందుకు అంటే అన్ని విధాలుగా, అన్ని విధాలుగా అంటే అన్ని విధాలుగా, పార్టీ విధంగా కావచ్చు, ఒక సిద్ధాంతవాదం పరంగా కావచ్చు, ఎస్సీ వాదంతో ఎస్సీని మోసం చేసిండు కొన్నేళ్ళు, ఇప్పుడు బీసీ వాదంతో బీసీని మోసం చేయబోతున్నాడు. కోదండరామిరెడ్డి పార్టీలో పోయి అక్కడి నుంచి బయటకు వచ్చిండు, బీజేపీ పోయి బీజేపీలోనే వ్యతిరేకత మాట్లాడుతూ బీజేపీకి వ్యతిరేకంగా పనిచేస్తూ బీజేపీ నుంచి బయటికి రావడం జరిగింది. కాంగ్రెస్లో ఒకసారి పోయిండు, బయటకు వచ్చిండు, మళ్ళీ రెండోసారి పోయి ఎమ్మెల్సీ పదవి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది తీన్మార్ మల్లన్న ద్వారా అని చెప్పి ప్రచారం చేసుకొని, మళ్ళీ కాంగ్రెస్ నువ్వు ఏ వర్గం అపోజ్ అభిముఖంగా అయితే నువ్వు మాట్లాడుతున్నావు అదే వర్గం నిన్ను మన ఎమ్మెల్సీలో గెలిపించడం జరిగింది. కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టి నిన్ను గెలిపించడం జరిగింది. మరి అలాంటి వ్యక్తులకి నువ్వు రుణపడి ఉండకుండా, అలాంటి పార్టీకి నువ్వు సేవ చేయకుండా, ఆ యొక్క పార్టీ లైన్స్ నువ్వు క్రాస్ చేస్తూ, ఆ యొక్క పార్టీని నువ్వు తప్పుపడుతూ, నువ్వు ఒక వాదాన్ని మోస్తున్నప్పటికీ నిన్ను ఆ మల్లన్ని బహిష్కరించడం జరిగింది. అంటే మెడలు బట్టి గెంటడం జరిగింది. కానీ ఇక్కడ ఏంటంటే తన స్వార్థం కోసం, తన యొక్క స్వలాభాల కోసం, తన యొక్క రాజకీయ ప్రస్థానం కోసం తీన్మార్ మల్లన్న అనే ఒక వ్యక్తి ఏ పన్నాగమైనా పన్నగలడు, ఏ పనైనా చేయగలడు, ఎలాంటి ప్రణాళికలు రచించగలడు, తనకి ఎలాంటి అవకాశం వస్తే అలాంటి అవకాశాలు చేయగలడు. ఎందుకు? తను ఒక బలమైన సంకల్పం పెట్టుకున్నాడు. ఏంటి ఆ బలమైన సంకల్పం అంటే, నేను మినిస్టర్, కాంగ్రెస్లో ఉంటే మినిస్టర్ అయినా అవ్వాలి, లేదా కాంగ్రెస్ పార్టీలో నుంచి బయటికి వెళ్ళి నేను సొంత పార్టీ అయినా పెట్టి, లేదా ఏదైనా ఒక పార్టీలో రాష్ట్ర అధ్యక్ష పదవి తీసుకొని నేను మున్నూరు కాపు నుంచి ముఖ్యమంత్రి అవ్వాలని ఒక బలమైన సంకల్పం పెట్టుకున్నాడు తను. సో తను ఒక బలమైన సంకల్పం పెట్టుకొని ఒక ప్రణాళికబద్ధంగానే తన ప్రణాళిక ఏంటి, ఎటువైపు పోవాలనేది తనకు ఒక ప్రధానంగా బలంగా పెట్టుకొని పనిచేస్తూ ఉన్నాడు. ఇప్పుడు తనకు వచ్చినటువంటి సస్పెన్షన్ ఆర్డర్ని కావచ్చు, లేదా కాంగ్రెస్ పార్టీ తనను బహిష్కరించడమైన ఆ దాన్నైనా కావచ్చు, తను ఒక ప్లస్ పాయింట్గానే తీసుకోవడం జరుగుతుంది. తను దాన్ని ఏ విధంగా ప్లస్ పాయింట్గా తీసుకుంటాడు, తను దాన్ని సమాజానికి ఏ విధంగా రుద్దగలడు, సమాజానికి ఏ విధంగా చెప్పుకోగలడు అంటే, ఒక పార్టీలో ఉంటూ నేను బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి చెబుతున్నా కాబట్టి నన్ను ఈ కాంగ్రెస్ పార్టీ అగ్రవర్ణ, ఈ కాంగ్రెస్ పార్టీ అగ్రవర్ణ ఈ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నన్ను కాంగ్రెస్ పార్టీలో నుంచి బహిష్కరించడం జరిగింది. కాబట్టి బీసీలారా మనందరం ఒకటే ఏకం కావాలని చెప్పి ఈ సమాజానికి లేదా తెలంగాణ సమాజంలో బీసీలకి ఈ విధంగా నూరిపోయేసే ప్రణాళికలు కూడా తన దగ్గర దాన్ని ఒక ప్లస్ పాయింట్గా మర్చుకోవడం జరుగుతుంది. తను సమాజం మొత్తం తీన్మార్ మల్లన్న బహిష్కరించాల్సిందే, తనను ఏ పార్టీలోకి ఆహ్వానించినా కూడా, ఇప్పుడు బీజేపీ పార్టీ పోయినా బీజేపీ పార్టీలో గ్రామాలను కార్యకర్తలు ఆ విధంగా తీసుకోవడం జరుగుతుంది తను. సో తను ఎందుకంటే బీజేపీలో ఇంత ముందుకు వచ్చి బీజేపీ పార్టీని తిట్టడం జరిగింది, కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కాంగ్రెస్ పార్టీని తిట్టడం జరిగింది. మరి ఇప్పుడు తనకు వచ్చిన సస్పెన్షన్ ఆర్డర్ని కూడా తను ఈ విధంగా మార్చుకోవడం జరుగుతుంది. బీసీలకి ఎజెండాగా నేను మాట్లాడుతున్నా కాబట్టి, బీసీ ముఖ్యమంత్రి కావాలని కోరుతున్నా కాబట్టి ఎక్కడ ఇప్పుడున్న ముఖ్యమంత్రి పీఠాన్ని తను దిగిపోవాల్సి వస్తుందని చెప్పి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు నన్ను బహిష్కరించే ప్రణాళికలు వేసుకొని బహిష్కరించడం జరిగింది. కాబట్టి సరే పోతే పోయింది, నాకు బీసీల కన్నా నాకు ఎమ్మెల్సీ పదవి పెద్ద పెద్ద మ్యాటరే కాదు, పెద్ద విషయం కాదని చెప్తూ కూడా బీసీలకి ఈ విధంగా సమాజానికి సందేశం ఇవ్వడం కూడా జరుగుతుంది తీన్మార్ మల్లన్న. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ప్రజలారా, మీరు తీన్మార్ మల్లన్న ఆడేటువంటి డ్రామాలో మీరు పడకండి. ఎందుకంటే గత అసెంబ్లీ ఎలక్షన్లో 50 మంది రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థులకి తినే ప్రచారం చేసి తినే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం ముఖ్య పాత్ర పోషించింది ఈయన గారే. మళ్ళీ ఇప్పుడు బీసీ వాదాన్ని మొత్తుకున్నాడు కాబట్టి తిను ఇప్పుడు బీసీ వాదాన్ని మొత్తుకుండా ఓకే మొత్తుకుంటే మొత్తుకుండు చెప్పని అని బీసీ వాదాన్ని, కానీ ఆ బీసీ వాదాన్ని ఎవరి లాభాల కోసం వాడుతున్నాడు, ఆ బీసీ వాదం ఎవరి కోసం పనిచేస్తుండు అంటే బీసీలో అధిక జనాభా ఉన్నటువంటి ముదిరాజుల కోసమా, బీసీలో అధిక జనాభా ఉన్నటువంటి యాదవుల కోసమా, లేదా పద్మశాలీల కోసమా, లేదా గౌడనల కోసమా? అంటే బీసీలో అధిక జనాభా కలిగినటువంటి నాలుగు కులాలే. ఇప్పుడు నేను చెప్పినట్టు నాలుగు కులాలే, పద్మశాలి, ముదిరాజు, గౌడ, యాదవ్స్. ఈ నాలుగు కులాల కోసం పనిచేస్తున్నాడా, లేకపోతే తన మున్నూరు కాపు కులం కోసం పనిచేస్తున్నాడా? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలను చూసుకుంటే ప్రతి ఒక్క పార్టీలో తన కులమైనటువంటి మున్నూరు కాపులు మంచి మంచి పదవులు అనుభవిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ మినిస్టర్ పదవులు కూడా వాళ్ళు కొనసాగుతూనే ఉన్నారు అన్ని రాజకీయ పార్టీలలో. కానీ ఇప్పుడు నేను చెప్పినటువంటి నాలుగు కులాలు తెలంగాణ రాష్ట్రంలో బీసీలో అధిక జనాభా కలిగినటువంటి ఈ నాలుగు కులాలలో ఏ ఒక్క మినిస్టర్ లేడు, ఏ ఒక్క ఎమ్మెల్యే లేడు, ఏ ఒక్క ఎమ్మెల్యే ఉన్నా తనకు అధికారం లేని ఎమ్మెల్యే లాగా ఉండడం జరిగింది. మరి తిను చివరిగా ఇప్పుడు తను అనుకున్న అంతిమ లక్ష్యం కోసం పనిచేయడం జరుగుతుందా, లేదా అసలు తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రి అంటే అసలు బీసీ ముఖ్యమంత్రి ఏ కులం నుంచి కావాలా, అంటే అధిక జనాభా కలిగినటువంటి కులం నుంచి కావాలా, లేదా తక్కువ జనాభా కలిగినటువంటి మున్నూరు కాపు కులం నుంచి తీన్మార్ మల్లన్న కావాలా అనేది ఈ తెలంగాణ బీసీ సమాజమే ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇతను ఆడే బీసీ వాద డ్రామాలో లేదా ఇతను చెప్పే సస్పెన్షన్ ఎక్స్ప్లెనేషన్, బీసీలకు చెప్పేటువంటి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది కదా రేపు రేపు రాబోయే రోజుల్లో, దాని మాయలో పడకుండా అసలు ఎటువైపు నడవాలనేది బీసీ సమాజం మొత్తం ఆలోచించాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి ఈ యొక్క డ్రామాలో పడకండి.
గత 12 ఏళ్లుగా బీసీ వాదాన్ని నడుపుతున్న వాళ్ళు భయంకరంగా నడుపుతున్నారు తెలంగాణ రాష్ట్రంలో. సో వాళ్ళ వైపు నడుస్తారా, లేదా బహుజన సమాజ్ పార్టీ వైపు నడుస్తారా, లేదా బహుజన వాదం అని ఎత్తుకున్నటువంటి కొన్ని కుల సంఘాల నుంచి పార్టీగా ఆవిర్భవించిన పార్టీలు కూడా తెలంగాణ రాష్ట్రంలో అటువైపు పోతారా అన్నది మన బీసీ సమాజమే నిర్ణయించుకోవాల్సి ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ దొంగ బీసీ వాదాన్ని నమ్మకండి. దొంగ బీసీ వాదాన్ని మోస్తున్నటువంటి ఈ యొక్క అగ్రకుల చెంచాల్ని నమ్మకండి అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి రేపు తినకు వచ్చినటువంటి సస్పెన్షన్ ఆర్డర్స్ కావచ్చు, లేకపోతే తినకు వచ్చినటువంటి మెడలు బట్టి గెంటేసినటువంటి ప్రక్రియని దేన్నైనా తిని ఎలా ఏ విధంగా మలుచుకోగలడు, తెలంగాణ బీసీ సమాజాన్ని ఏ విధంగానైనా తను మార్చగలడు. ఎందుకంటే తన మాటల్లోనే ఆ యొక్క ఇది ఉంటుంది. కాబట్టి తను రెచ్చగొట్టే మాటలు తెలంగాణ సమాజానికి రెచ్చగొట్టే మాటలు మాట్లాడి ఇంత ఇది ఉంటే చాలు. రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే తెలంగాణ బీసీ సమాజం ఎటు పడితే అటు పోతూ ఉంటుంది. కాబట్టి రెచ్చగొట్టే మాటలకు ఎవరు మోసపోకండి. నిజాయితీగా ఎవరు చేస్తున్నారు, అసలు సత్యాన్ని ఎవరు మాట్లాడుతున్నారు, అర్థమైందా? సత్యాన్ని ఎవరు మాట్లాడుతున్నారు అనేది బీసీ ప్రజలు గమనించుకొని వాళ్ళ వైపు పయనించండి, వాళ్ళ వైపు ప్రయాణం చేయండి, వాళ్ళ వైపు దిశగా ప్రయాణం చేస్తూ బీసీ వాదాన్ని మోస్తూ బీసీ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించేలాగా తెలంగాణ బీసీ సమాజం ముందడుగులేయాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఇలాంటి వారిని నమ్మకుండా మీ యొక్క బీసీ నాయకుల ప్రణాళికలు ఉండాల్సిందిగా కోరుతున్నాను.